ఇప్పటికే విశాఖకు సంబంధించి దాదాపు 90% ఎమ్మెల్యే అభ్యర్థులు ఫైనలైజ్ అయిపోయాయి. అలాగే పార్లమెంట్ అభ్యర్థులు కూడా భారతీయ జనతా పార్టీకి విశాఖ పార్లమెంట్ ఇవ్వటం, అలాగే వైజాగ్ నార్త్, దాంతోపాటు పాడేరు అసెంబ్లీ ఇవ్వటం, దానికి సంబంధించి కూడా అభ్యర్థులు ఈ రాత్రికి మొత్తం ఫైనలైజ్ అవుతా ఉన్నాయి. తెలుగుదేశం పార్టీకి సంబంధించి కూడా ఒక అరకు పార్లమెంట్ ఒకటి, అది కూడా ఈరోజు ఫైనలైజ్ అవుతుంది. అలాగే అరకు అసెంబ్లీ దాదాపు చాలా మంది అయితే రేపు నామినేషన్ వేస్తా ఉన్నాం. 19th nomination last date కాబట్టి మొత్తం రేపు ఎల్లుండిలో నామినేషన్ కంప్లీట్ చేసుకొని ఎన్నికలకి వెళ్ళిపోతున్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత, ఈ సీమాంధ్ర ఒక ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత, మరి ఆ విడిపోయిన ఈ 13 జిల్లాలతో కూడిన సీమాంధ్రని ఒక గాడిలో పెట్టాలంటే, దీన్ని మళ్ళీ ఒక రీకన్స్ట్రక్ట్ చేయాలంటే ఎక్స్పెరిమెంట్ చేసే నాయకుడి కంటే కూడా ఒక ఎక్స్పీరియన్స్ ఉన్న నాయకుడు కావాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఒక విజన్ ఉన్న నాయకుడు అవసరం ఉంది. అలాగే ఒక హార్డ్ వర్క్ చేయగల నాయకుడు అవసరం ఉంది. ఆ క్వాలిటీస్ ఉన్న నాయకుడు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు. మరి అటువంటి నాయకత్వం తెలుగుదేశం పార్టీకి ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఒక మానియా మనం చూస్తా ఉన్నాం, మోడీ మానియా. అది భారతీయ జనతా పార్టీ అనేది ఒకటి ఉంటే దాంతోపాటు ప్రత్యేకంగా మోడీ ఆయన గత కొద్ది సంవత్సరాలుగా కూడా అభివృద్ధి అంటే ఏంటి, అవినీతి రహిత పరిపాలన అంటే ఏంటి, అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా ఆచరణలో చేసి చూపించిన ఒక విజనరీ నరేంద్ర మోడీ. ఈరోజు దేశంలోనే ఒక రోల్ మోడల్ స్టేట్గా గుజరాత్ని డెవలప్ చేసి చూపించారు. అటువంటి వ్యక్తి ఈ దేశానికి ప్రధానమంత్రి అయితే మరి ప్రపంచంలోనే పెద్ద ప్రజాస్వామిక దేశం భారతదేశం, దీనికి సరైన డైరెక్షన్ గల నాయకుడు ఉంటే ఒక సూపర్ పవర్ ఈరోజు చైనా లేకపోతే అమెరికా, రష్యా తలదనే విధంగా ఒక ప్రపంచంలోనే ఒక సూపర్ పవర్గా తయారవుతుంది. అటువంటి రిసోర్సెస్ అన్నీ ఉన్న దేశం ఉంది. అయితే దానికి ఒక సరైన డైనమిజం ఉన్న నాయకుడు, ఒక విజన్ ఉన్న నాయకుడు, ఒక క్లారిటీ ఉన్న నాయకుడు కావాల్సిన అవసరం ఉంది. గత 10 ఏళ్ళుగా కూడా చూసాం, దేశం అనేక రకాల స్కామ్స్ తోటి, కుంభకోణాలతోటి, రకరకాల ఇట్లా అవినీతితోటి ఒక కూలుకుపోతున్న పరిస్థితి చూసాం. మళ్ళీ ఒక క్లీన్ ఇమేజ్ తోటి ఒక మంచి అడ్మినిస్ట్రేషన్ ఇచ్చే నాయకత్వం కావాలని ఈరోజు దేశవ్యాప్తంగా ప్రజలు కోరుకున్న నేపథ్యంలో మరి ఇక్కడ రాష్ట్రానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు, అలాగే దేశానికి సంబంధించి నరేంద్ర మోడీ గారు ఇద్దరి నాయకత్వం ఈ దేశానికి రాష్ట్రానికి అవసరము అని ప్రజలు భావిస్తున్న నేపథ్యంలో ఇద్దరూ కలిసి పనిచేస్తే బాగుంటుంది అని నిర్ణయం తీసుకోవటం, మరి దానికి అనుకూలంగా మరి పొత్తులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొన్ని పార్లమెంట్ స్థానాలు, కొన్ని అసెంబ్లీ స్థానాలు అడ్జస్ట్ చేసుకొని ఇద్దరు కలిసి పోటీ చేస్తున్న పరిస్థితి కూడా మీకు తెలుసు. అయితే దీంట్లో తాత్కాలికంగా కొంతమంది కొద్ది ఇబ్బందులు కలిగి ఉండొచ్చు, తాత్కాలికంగా కొన్ని నష్టాలు కూడా కలిగి ఉండొచ్చు. బట్ లాంగ్ టర్మ్ లో ఈ రాష్ట్ర భవిష్యత్తు అలాగే దేశ భవిష్యత్తు దృష్ట్యా భారతీయ జనతా పార్టీ అలాగే తెలుగుదేశం పార్టీ కలిసి పనిచేయాల్సిన హిస్టారికల్ నెసెసిటీ ఉందని చెప్పని నేను భావిస్తా ఉన్నా. 1 or 2 places లో తాత్కాలిక కొంత క్యాడర్ ట్రాన్స్ఫార్మేషన్ అటు ఇటు ఈ కలిసి పనిచేయట్లో కొంత ఇబ్బందులు జరగవచ్చు. అటువంటి ఏమైనా ఉంటే ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకొని తప్పకుండా అందరం కలిసి పనిచేసుకొని ఏ లక్ష్యం కోసం అయితే భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ కలిసి రాష్ట్ర స్థాయిలో పొత్తులు పెట్టుకొని ముందుకెళ్తా ఉన్నాయో ఆ పొత్తులు సఫలీకృతం అయ్యే విధంగా కరెక్ట్ గా ట్రాన్స్ఫార్మ్ అయ్యే విధంగా విశాఖకు సంబంధించి 15 అసెంబ్లీ స్థానాలు అలాగే 3 పార్లమెంట్ స్థానాలు తప్పకుండా మనం కలిసి చేసుకునే విధంగా కృషి చేయడం కోసం మా వంతు పూర్తి సహాయ సహకారాలు అందజేస్తామని చెప్పని తెలియజేసుకుంటూ, అలాగే మీరు కూడా ఎందుకంటే కొంత డెఫినెట్ గా ఒక సీట్ ఆశించినప్పుడు అక్కడ రానప్పుడు క్యాడర్ కానీ అక్కడ ఆశించిన అభ్యర్థులు కానీ కొంత మానసికంగా కొంత ఇబ్బంది పడి ఉండొచ్చు. కాబట్టి మీరు కూడా పెద్ద మనసుతో వాళ్ళని కలుపుకొని వాళ్ళని ఎలాగా మనం ముందు పెట్టుకుని తయారు చేసుకోవాలో మీరు కూడా ప్లాన్ చేసుకొని ఒక పాలు నీళ్ళలాగా కలిసి తప్పకుండా ముందుకెళ్ళాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి ఈ కాంబినేషన్ అనేది ఒక సూపర్ డూపర్ హిట్ కావాలి. Bharatiya Janata Party Telugu Desam party combination అనేది అటు దేశంలో ఇటు రాష్ట్రంలో ఎలక్షన్లో స్వీప్ చేయాలి. తప్పకుండా ఒక 10-15 సంవత్సరాలు ఒక క్లీన్ అండ్ ఉండే ఒక అడ్మినిస్ట్రేషన్ అందించే విధంగా ఈ పరిపాలన సాగేదానికి మన వంతు మనం కృషి చేద్దామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. జై హింద్.